Welcome to second hand garage. మా యూట్యూబ్ మిత్రుల కోసం ఈరోజు ఒక మంచి డీ సెట్ అమ్మకానికి తీసుకురావడం జరిగింది. అయితే ఒక డీ సెట్ గురించి తెలుసుకునే ముందు నాకు చిన్న రిక్వెస్ట్, మీ దగ్గర సెకండ్ హ్యాండ్ వెహికల్ కానీ డీ సెట్ కానీ అమ్మకానికి ఉంటే మా యూట్యూబ్ ఛానల్లో ప్రకటించాలనుకుంటే డీజే ఫొటోస్, వెహికల్ ఫొటోస్ పూర్తి డీటెయిల్స్ మా వాట్సాప్ నెంబర్ పంపించగలరు. అయితే ఒక డీ సెట్లో ఓనర్ గారు ఏమేమి వసూలు ఇస్తున్నారు అన్నది ఒక లిస్ట్ రూపంలో మీ ముందుంచడం జరిగింది. ఒక్కసారి స్క్రీన్పై చూడండి ఏమేమి వసూలు ఇస్తున్నారు అన్నది. జేఎంఎల్ బేస్ స్పీకర్లు టూ థౌజండ్ వాట్స్ నాలుగు, Ahuja three hundred watts top స్పీకర్లు ఎనిమిది, న్యూ మార్క్ మిక్సర్ ఒకటి, డిబిఎక్స్ క్రాస్ ఓవర్ ఒకటి, audio standard seven thousand two hundred watts bass amplifier ఒకటి, R X four thousand watts top amplifier ఒకటి, ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ వాట్స్ హెచ్ఎఫ్ నాలుగు. అయితే ఓనర్ గారు చెప్తున్న అమౌంట్ వచ్చేసరికి మూడు లక్షలు. ఈ అమౌంట్ ఫిక్స్డ్ కాదంటే మాట్లాడచ్చని చెప్తున్నారు ఓనర్ గారు. అయితే ఓనర్ గారి phone number nine five five three seven zero double five one. అయితే ఓనర్ గారి అడ్రస్, ఓనర్ గారి విలేజ్ మెన్షన్ చేయలేదు. ఓనర్ గారి మండల్ దేవరకొండ, డిస్టిక్ నల్లగొండ. అయితే ఎవరికైనా ఈ డీజే నచ్చినట్టయితే ఓనర్ గారికి ఫోన్ చేయండి. టైం పాస్కి అయితే ఫోన్ చేయకండి. మీకు అవసరం ఉంటే ఓనర్కి ఫోన్ చేసి ఆ రేటు గురించి మాట్లాడుకోవచ్చు. అలాగే డీజేకి సంబంధించిన వైర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది ఓనర్ గారు. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే పక్కనున్న గంట బటన్ అయితే నొక్కండి.
మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర ఏదైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ కానీ లేదా డీజే కానీ అమ్మకానికి ఉంటే మా ఛానల్లో ప్రకటించాలనుకుంటే డీజే డీటెయిల్స్ అండ్ ఫొటోస్ మా వాట్సాప్కు పంపగలరు. మా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. Thank you so much.